హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళు వచ్చారనమాట. చాలా రోజులు అయిపోయిందండి ఈ వ్లాగ్ తీసి, ఆల్మోస్ట్ 3.5 మంత్స్ అలా అయిపోయింది. అస్సలు అవ్వలేదు ఈ వీడియో అప్లోడ్ చేద్దామని ఎప్పుడు అనుకున్నా కూడా అవ్వలేదు. అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు గుంటూరు నుంచి కదా, ఇక్కడ నాకు విలేజ్లో దొరకవు కాబట్టి French fries, mushrooms, paneer, snacks అలాంటివి తీసుకొని వస్తారు. అక్కడ దొరికేవి ఇక్కడ దొరకనివి తీసుకొస్తారనమాట. అలాగే అమ్మ వచ్చేటప్పుడు అరిసెలు, అవి చక్రాలు, ఇంకా జాంగ్రీ అవన్నీ కూడా చేసుకొని వచ్చారు. ఎంత పెద్ద పెద్ద అరిసెలు చేసుకొచ్చిందో. ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మెయిన్గా మేము శ్రీశైలం వెళ్ళామండి. అక్కడ సాక్షి గణపతి దగ్గర సెలబ్రిటీని కలిసామన్నమాట. వీడియో లాస్ట్ వరకు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఎవరిని కలిసాను ఏంటి అనేది. నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళు వచ్చేసరికి 8:30 9 అయిందండి నైట్. ఇంకా వాళ్ళు వచ్చేసరికి డిన్నర్ ప్రిపేర్ చేశాను. ఎగ్స్ బాయిల్ చేసేసి ఉల్లిపాయ వేసి ఎగ్ మళ్ళీ ఫ్రై చేసి అందులో వేసాను ఉల్లిపాయ ఫ్రైలో. అలాగే టమాటా కర్రీ చేశాను, ప్లెయిన్ ఎగ్స్ ఉంచాను, ఇంకా పచ్చడి కూడా చేశాను అనమాట. అలాగే అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు స్నాక్స్ అవి తీసుకొచ్చారు కదా, అవి కూడా అక్కడ పెట్టానండి. ఇంకా అందరం కూడా డిన్నర్ చేస్తూ నెక్స్ట్ డే ప్లాన్ ఏం అప్పటికప్పుడు మేము అనుకున్నాం ఉంటా. అప్పటిదాకా అంత ఐడియా అనుకోలేదు, ఇంట్లోనే స్పెండ్ చేద్దాం అనుకున్నాము. కానీ ఇంకా అప్పటికప్పుడు ఏమనుకున్నామంటే మా ఊరు దగ్గర నుంచి 2 అవర్స్ జర్నీనేనండి శ్రీశైలము, 2-2.5 పడుతుంది అనమాట అంతే. సో అక్కడికి వెళ్దాం, శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం, ఇంత దూరం వచ్చారు, గుంటూరు నుంచి అంటే కొంచెం లాంగ్ అయిపోతుంది, అందుకని మా ఊరు వచ్చారు కదా అక్కడి నుంచి వెళ్దామని అప్పటికప్పుడు ప్లాన్ వేసుకొని ఇంకా కార్ అది మాట్లాడుకున్నాము. ఇంకా డిన్నర్ చేస్తూ అదే మాట్లాడుకుంటున్నాం, నెక్స్ట్ డే ట్రిప్కి వెళ్దాము అన్నట్టు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు చక్కెరకేళి అది అరటిపండ్లు గెల తీసుకొచ్చారనమాట. అదే అటు కార్నర్లో ఉంది, చాలా స్వీట్ ఉంటుంది, యమ్మీ ఉంటుంది చక్కెరకేళి, చాలా బాగుంటుందండి. ఇక్కడ సెల్ఫీ వీడియో ఏంటంటే ఇలా షార్ట్లా తీసుకున్నాను, అది కూడా ఇందులో అప్లోడ్ అయిపోయింది. ఇదే అనమాట చక్కెరకేళి, చాలా బాగుంటుందండి రుచి అనేది. ఆ రోజు ముగ్గు అక్క వేసింది నైట్, నెక్స్ట్ డే మార్నింగ్కి ఫుల్ ఫ్లాప్ అనమాట. అక్కడ ఉండే స్ట్రీట్ డాగ్స్ ఏం అదంతా రబ్ చేసినట్టు కలర్స్ అన్నీ కూడా తీసేసినట్టు చేసినాయి. ఇంకా మార్నింగ్లో వచ్చేసరికి ముగ్గు అంతా పోయింది, ఎంత బాధ అనిపించిందో. ఇంకా అక్క వాళ్ళ పాప ఉండి నువ్వు వెళ్ళి టీ పెట్టేసుకొని రా, నేను ముగ్గది నేను వేస్తా అని చెప్పింది. అక్క వాళ్ళ పాప చాలా బాగా వేస్తుంది ముగ్గులు. అలాగే తను ఆర్టిస్ట్ లాగా మన బొమ్మ ఫొటోస్ చూసి బొమ్మలు అవి కూడా డ్రా చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. నా ఇన్స్టా రీల్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంకా టీ పెట్టుకొని వచ్చాను అందరికి. ఇంకా టీ ఇంకా ఫైర్లా వేసుకున్నాం కదా, ఇంకా అక్కడ కూర్చొని టీ తాగుతూ కొద్దిసేపు మాట్లాడుకున్నాం, టైం స్పెండ్ చేసాము. సంక్రాంతి టైంలో అలా ముగ్గులు వేసినప్పుడు ఏంటంటే అందరూ ఏమేసారు ఏమేసారు అని చూడాలని మనకు ఒక కోరిక ఉంటుంది కదా. ఇంకా నేను మా ఫ్రెండ్ అప్పటిదాకా వెళ్ళి అందరూ ఈ ముగ్గులు అవి చూసేసి వచ్చాము ఒక రౌండ్ ఆల్రెడీ. ఇంకా తనే అనమాట స్వెటర్ వేసుకుంది కదా, తను నా ఫ్రెండ్, పక్కన హౌస్లో ఉంటారు సంధ్య అని. ఇంకా అందరం కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకుంటూ నవ్వుకుంటా వాళ్ళ ముగ్గు ఇలా ఉంది వీళ్ళ ముగ్గు ఇలా ఉందని చెప్పి కొద్దిసేపు మాట్లాడుకున్నామండి. ఇంకా ఆ రోజు ఏమైందంటే రితిక్ ఇక్కడ దిగే దగ్గర కొంచెం డౌన్ ఉండటం వల్ల కింద పడ్డాడు, అదొక్కటి చాలా బాధ అనిపించింది. మిగతా అంతా చాలా బాగా జరిగింది.
సో ఇక్కడ కొన్ని పిక్స్ అవి తీసుకున్నాము గుర్తుండాలి అనేసి. ఎప్పుడైనా కూడా మనం ఇలాగ గూగుల్ ఇస్తుంది మనకు మెమరీస్ పిక్స్, అవి చాలా బాగుంటాయి, మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది ఆ పిక్స్ చూస్తే. అలాగే నా ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నీ కూడా చూసుకొని నేను ఫ్యూచర్లో కొంచెం హ్యాపీ ఫీల్ అవ్వాలి అన్నీ కూడా గుర్తు చేసుకొని అనేసి ఫ్యామిలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ట్రిప్స్కి అలా వెళ్ళినప్పుడు అందరం కలిసినప్పుడు వ్లాగ్స్ తీసుకుంటాను. ఇంకా అందరి కోసం టిఫిన్ రెడీ చేశాను. నాకు వచ్చేసి పూరి నచ్చదు, అందుకని నేను ఒక చపాతీ కూడా చేసుకొని పన్నీర్ కర్రీ చేసుకున్నాము అందులోకి. ఇంకా కొంచెం వాకింగ్కి లాగా వెళ్ళామండి. ఇంకా ఏంటంటే మన వాళ్ళు వచ్చినప్పుడు ఎలా అయినా చూపించాలనిపిస్తుంది కదా, రోజు మేము ఇట్లా వాకింగ్కి వెళ్తాం ఇక్కడికి అనేసి. ఆ ప్లేస్ అది చాలా ప్లెజెంట్గా ఉంటుంది కొండవైపు. అక్కడికి తీసుకొని వెళ్ళి చూపించుకొని వచ్చి అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళు పిక్స్ అవి దిగుతున్నారు. సో ఒక వీడియో క్లిప్పింగ్ అనేది అలా తీసా అనమాట. ఇంకా కిందకు వచ్చేసి ఫెస్టివల్ కాబట్టి ఫ్లవర్స్ అవన్నీ కూడా తెంపుకొని వచ్చాను, చెట్లవి తెంపుకొని వచ్చి ఇంకా పూజ స్టార్ట్ చేద్దాము అనేసి పూజ చేసుకొని వెళ్తాను. నాకు జర్నీస్ అప్పుడు పూజ చేయకపోతే అసలు అమ్మ అసలు సాటిస్ఫాక్షనే ఉంటుంది, ఏదో జరిగిపోద్ది అనిపిస్తుంది. అంటే పూజ చేసుకుంటే ఏదో ప్రశాంతంగా జర్నీ జరిగిపోయిద్ది, అంతా బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంకా శంకు పూలు, అలాగే పారిజాతం పూలు, అలాగే గన్నేరు పూలు ఇవన్నీ కూడా కోసుకొని వచ్చి వెంకటేశ్వర స్వామికి తులసి మాల వేసి దండం పెట్టుకొని కాస్త బెల్లం పాలు అన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకున్నాం అనమాట. పూజ అంతా ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా శ్రీశైలం వెళ్ళే అప్పుడు అక్కడ కింద రెస్టారెంట్లా ఉంటుంది కదా, అక్కడ ఆగేసి కాస్త టీ అయితే ఆగి వెళ్దామనేసి ఇక్కడ ఆగామండి. ఎంత వరస్ట్గా ఉన్నాయో కొండెక్కే దగ్గరే మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది, సారీ లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఒక రెస్టారెంట్, రిసార్ట్స్ పక్కనే ఉంటుంది ఒకటి హోటల్. ఎంత వరస్ట్ ఉందో టీ, టిఫిన్స్ కూడా అలాగే ఉన్నాయి అనిపించింది. ఎవరు అక్కడ ట్రై చేయకండి. ఇంకా మేము దర్శనం అయిపోయి కిందకి దిగి వచ్చేటప్పుడు సాక్షి గణపతి దగ్గర ఏక్నాథ్ గారు ఇంకా హారిక గారు కనిపించారు. మా అమ్మకి ఏక్నాథ్ గారి సీరియల్ అంటే ఎంత ఇష్టమో, ఈటీవీలో వస్తుంది మనసంతా నువ్వే అనుకుంటా. డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి, ఎంత బాగా మాట్లాడుతున్నారు. అమ్మ కూడా కొంచెం సేపు అలా మాట్లాడింది. ఇంకా పిక్స్ తీసుకున్నాము. వచ్చేటప్పుడు కుంట దాటిన తర్వాత వనం రెస్టారెంట్ దగ్గర ఆగి టీ తాగామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my channel.